మన కల్వరి టెంపుల్ నంబూర్లో ఆ పదిహేను ఎకరాల స్థలంలో ఒక ప్రాచీనమైనటువంటి గెస్ట్ హౌస్ ఉంది పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అక్కడ ఫలకం రైట్ అంటే ఎన్ని సంవత్సరాలు అయింది ఆ ఇల్లు సుమారు వంద సంవత్సరాల క్రితం నిర్మించబడింది ఓకే అప్పుడు మన సహోదరులు అడిగాను ఈ వంద సంవత్సరాల క్రితము నిర్మించబడినటువంటి ఇంట్లో ఎవరున్నారయ్యా కనుక్కోండి అని చెప్పి అడిగితే వాళ్ళు చరిత్ర పుట్టల్లోకి వెళ్ళి వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని అడిగిన తర్వాత తెలిసిందేమిటంటే ఆ గెస్ట్ హౌస్లో ఆ ఇంట్లో ఒక మిస్సమ్మ ఉండేదట ఏ అమ్మ ఒక మిస్సమ్మ ఏం చేసేదో తెలుసా ఆ ఇంట్లో మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసేదట ఇప్పుడు ఆ ఉందా లేదు చచ్చిపోయింది కండై చేసి గమనించండి ఆమె చనిపోయింది కానీ వంద సంవత్సరాల తరువాత నా దేవుడు ఆమె ప్రార్థనకు ప్రతిగా అక్కడ మందిరాన్ని స్టార్ట్ చేశాడు ఆంధ్ర రాష్ట్రంలోనే అతి పెద్ద మందిరము అదిగో అదే స్థలంలో నిర్మించబడిన కారణం తెలుసా నేను నమ్ముతున్నాను ఆ మహా తల్లి చేసిన ప్రార్థన ఫలితం చూస్తున్నారా మీరు నంబూరు మందిరం ఎంత అద్భుతంగా ఉందో చూసారా ఎంత అందంగా ఉందో చూసారా వంద సంవత్సరాలు అయినప్పటికీ కూడా నా దేవుడు ఆ తల్లి చేసిన ప్రార్థన మర్చిపోలేదు తల్లి నువ్వు చేసే ప్రార్థన నా దేవుడు మర్చిపోవడం నువ్వు చేసే ప్రార్థన తండ్రి నా దేవుడు మర్చిపోడు కాబట్టి ప్రార్థించే మనవాళ్ళ కోసం మనోరాళ్ళ కోసం ముని మనవాళ్ళ కోసం ముని మనోరాళ్ళ కోసం రాబోయే సంతతి సంతతి కోసం చేయి తప్పేం కాదు ఎందుకని నువ్వు ఈ లోకయాత్ర ముగించి పరలోకానికి వెళ్ళిపోవచ్చు కానీ నువ్వు చేసిన ప్రతి ప్రార్థన అక్కడ జ్ఞాపకంలోనికి వస్తుంది మర్చిపోడు